ఏదైతే హైకోర్టు డీఎస్సీ షెడ్యూల్ మార్చండి అని చెప్పిందో ఒక్కసారిగా ప్రభుత్వం డైలమాలో అయితే పడిపోయింది. సో అందరికీ కూడా చూసుకున్నట్లయితే ఏపీలో డీఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఒక్కసారిగా వారు కూడా డైలమాలో పడడం జరిగింది. అసలు ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా అని చెప్పేసి టెట్కు డిఎస్సికి మధ్య నాలుగు వారాల సమయం ఇవ్వాలని చెప్పడంతో సో అసలు మనం చూసుకున్నట్లయితే టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టాలంటే ఏప్రిల్ అయితే పన్నెండు పన్నెండు అలా అయిపోద్ది అనమాట. సో ఏప్రిల్ పన్నెండు అయిపోతే మనకి ఎగ్జామ్స్ నిర్వహించడానికి టైం అయితే ఉండదు, ఎందుకంటే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి. అయితే ఈ నేపథ్యంలో షెడ్యూల్ను కుదిరించడంపై కూడా తీవ్ర ఆక్షేపణ అయితే కుదించడంపై తీవ్ర ఆక్షేపణ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా ఏపీ ప్రభుత్వం అనేది ఒక డైలమాలో పడింది. ఎన్నికలు జరిగే లోపల డీఎస్సీ నిర్వహించి మొదటి డీఎస్సీ డీఎస్సీ నిర్వహించాలని చెప్పుకుందాం అనుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం లేకుండా కోర్టు చేయడంతో ఏం చేయాలో తెలియక విద్యాశాఖ మంత్రి గారు అయితే దీనికి సంబంధించి సమాలోచన అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఎలక్షన్స్ ముందు ఎగ్జామ్స్ పెట్టేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మనకి ఈరోజు ఈరోజు సాయంత్రం ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారన్నమాట బొత్స సత్యనారాయణ గారు. సో చూద్దాం మరి డిఎస్సికి సంబంధించి పరీక్షల్లో డేట్స్ ఏ విధంగా మారుస్తారు, అసలు నిర్వహిస్తారా లేకపోతే తర్వాత నిర్వహిస్తారని చెప్పేసి మనకు అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.